అమ్మవారు ఎల్లమ్మ పంచదేవత పరమ కళ్యాణి రేణుక. రాముడే రాముడు రఘువీరనందనుడు నల నరుడి వారు నామాలు గల్లవాడు రామయ్య. పుట్టుకట్ట మల్లవాడు పూర్వాన యోగి రాముడే. కొడుకు పెట్ట బాధ లేక ఎల్లమ్మో అమ్మవారు ఎల్లమ్మో రేణుక. అమ్మవారు ఎల్లమ్మ జగతి మీద జోగురాలు ఏజం కట్టుకోని వచ్చింది. ఎన్ని వాడలు తిరిగినా రాముని పేరు చెప్తే ఎవరు దాచుకోలేరు. మరి సెలపయ్య శర్మాలు లాలబెట్టెలంద గోళమైన జాంబవుల పట్టమమ్మా నా అమ్మవారు ఎల్లమ్మ. అమ్మవారు ఎల్లమ్మ జాంబవుల పట్టం మాతలింగమ్మ ఇంటికాడు ఏర వచ్చినది. సోలు చింతలు సోలియా పడకాల ఎల్లమ్మ దాచుకోమన్నప్పుడు లంత గోళములకు వెళ్ళిపోతున్నది. అమ్మవారి ఎల్లమ్మ ఎప్పుడు లందగోళం వెళ్ళిపోతున్నదో 10 ఏళ్ల పబ్బది బట్టి ఎల్లమ్మ లందగోళంకి వెళ్ళిపోయినప్పుడు గోళం మాయమైపోయి కార్నెల్లా పుట్ట పెరుగుతున్నది. రామా ఓ రామా, కార్నెల్ల పుట్ట పెరుగుతున్నది. రాముడు పైలవాని ఏజం కట్టుకొని వచ్చిండు, లందగోళం కాడికి వచ్చిండు. గోళం మాయమైపోయింది, పుట్ట పెరిగిందని చెప్పి నా అమ్మని తీస్తున్న బయటికి అని చెప్పి అమ్మ ఎల్లమ్మ ఎన్నో వాడలుండంగకి జాంబవుల వాడలల్లా అలనాడు నీకు జాగ దొరికిన రేణుకా ఎట్లా ఈ లంద గోళంలో దాగినవే ఎల్లమ్మ అని చెప్పి ఏళ్ళు ఎల్లవ ఎల్లవ ఎల్లమ్మ ఏసకాంత తీరెల్లమ్మ ఎల్లవ ఎల్లవ ఎల్లమ్మ బయలు చూడవే మాయమ్మ. నీ పుట్ట తిరుగోలు ఎల్లమ్మో, నీ పుట్ట తిరుగోలు, నీ పుట్ట తిరుగోలు ఎల్లమ్మ పుట్టు పాపలే ఎల్లమ్మ, నీ కట్ట తిరుగోలు ఎల్లమ్మో కడప గుండలే ఎల్లమ్మ. ఎల్లమ్మని ఆడంబర సప్పులతోని కళ్యాణమో దేవ కళ్యాణమో ఎల్లమ్మ రాయి కళ్యాణమా, పుట్టలు పది కళ్యాణమో నా భూలోకరం పది కళ్యాణమా, ఆరుగొట్ట అయ్యల కళ్యాణమోనా అదిగా నాదుల కళ్యాణమా. మూడుగొట్ట అమ్ముల కళ్యాణమోనా ముద్రగా నాదుల కళ్యాణమా. బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణమోనా గోల్కొండ ఎల్లమ్మ కళ్యాణమా. సుక్కది దెబ్బలి కళ్యాణమోనా సూర్యభగవానిది కళ్యాణమా. తదేవ లగ్గం తారాబలం పార్వతి ఎల్లమ్మ తల్లిరా. కోటి ఈ రక్షంతలేరు మెల్లగా మెల్లగా.